శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో ఒక కామెంట్ చూశాను అనమాట. అదేంటంటే ఎవరో ఒకడు వచ్చి బాబులకే బాబు ఐకాన్ బాబు అని కామెంట్ పెట్టాడు. అది చూసిన తర్వాత నాకు నవ్వు ఆగల. ఎందుకంటే మామూలుగా బాబులకే బాబు ఐకాన్ బా అది బాబులకే బాబు అనే ట్యాగు అటు పవన్ కళ్యాణ్ కన్నా ఉంటుంది, ఇటు మహేష్ బాబు కన్నా ఉంటుంది. వాళ్ళిద్దరు ఫ్యాన్స్ కొట్టుకుంటుంటారు. మధ్యలో ఈ Allu Arjun ఎవడు అవుట్ ఆఫ్ సిలబస్? ఎవడ్రా బాబు Allu Arjun out of syllabus? నాకు అర్థం కాక అడుగుతాను. బాబులకి బాబు ఐకాన్ బాబా ఎన్ని చూసాడు ఐకాన్ బాబు మధ్యలోకి? అన్ని గెలుక్కోవడమేనా? ఎప్పుడు చూసినా ప్రతి దాంతో దూరిపోవడమేనా మీరు? నాకు అర్థం కాక అడుగుతాను. వాళ్ళిద్దరు కొట్టుకుంటే వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు, మధ్యలో మీకు యాడి నుంచి వచ్చారు ఐకాన్ బాబు? ఆ బాబులకే బాబు ఐకాన్ బాబు. అల వైకుంఠపురం ముందు ఎవరు అసలు ఈ ఐకాన్ బాబు కదా, Allu Arjun ఎవరు ఎవడో తెలియదు సరిగ్గా. అల వైకుంఠపురం తర్వాతనే కదా Allu Arjun ఫేమస్ అయింది. అందు వీళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు? ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు. బాబులకి బాబు ఐకాన్ బాబు అంట. వీళ్ళ వీళ్ళని చూస్తే నాకు అటు ఒకటే అనిపించింది, వీళ్ళేంటో వీళ్ళ విధానాలు ఏంటో అసలు అర్థమే కాదు. ఈ మధ్యన ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒకటి, బాబులకి బాబు తారక్ బాబు, ఎవడికి వాడు బాబులకి బాబు పెట్టేసుకోవడమేనా? దానికి పెట్టుకో అర్హత ఉండాలిగా. పవన్ కళ్యాణ్ మహేష్ బాబు ఇద్దరికీ అది పేటెంట్ రైట్స్ ఆ పేరు. వీళ్ళు వీళ్ళ మిగతా వాళ్ళంతా అవుట్ ఆఫ్ సిలబస్. ఇది మాట్లాడి చెప్తే మీకు కోపం వస్తుంది, కానీ నన్ను నమ్మండి, ఇది అవుట్ ఆఫ్ సిలబస్. మీరు జై హింద్.